ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా ప్రత్తిపాడు మండలంలో గోకవరం, ఉత్తరకంచి, టి రాయవరం గ్రామాలలో స్థానిక ఎన్డీఏ శ్రేణులతో కలిసి రోడ్ల పునర్నిర్మాణ శిలాఫలకాల వద్ద కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాష్ట్రంలో రోడ్లను గాలికి వదిలేసిందన్నారు. గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడా రోడ్డుపై తట్టెడు మట్టిని పోసిన పాపానికి పోలేదన్నారు. నియోజకవర్గంలో ప్రతి రోడ్డు అధ్వాన స్థితికి చేరుకున్నాయన్నారు. ఎక్కడ చూసినా ఏ రోడ్డు చూసినా గోతులు గుంటలతో నిండిపోయాయని, నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్లు వేస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామన్నారు. దూరదృష్టి గల నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం, నిబద్ధత గల పవన్ కళ్యాణ్ తోడు ఉండటం రాష్ట్రమంతా అభివృద్ధి పదంలో వెళ్లడం జరుగుతుందన్నారు. నియోజకవర్గంలో కూడా రోడ్లన్నీ సుందరంగా తీర్చిదిద్దుతామని, ప్రతి వీధికి సిమెంట్ రోడ్డును, ఊరికి బీటీ రోడ్లను నిర్మిస్తున్నామన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సత్యప్రభరాజా గారి నాయకత్వం, సత్యప్రభరాజా గారి నాయకత్వం, సత్యప్రభరాజా గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన.
ఏం చెప్పండి.